Bible Literature Ministry. Anudina Dhyanamulu. ఆగష్టు 6. అంశము: రక్షించుటకు సమర్ధుడు. వాక్యము: దానియేలు 3వ అధ్యాయము 17వ వచనము. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ భూమి మీద మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలను పోగొట్టుకోవడానికి మనం ఎవరో ఒకర్ని ఆశ్రయిస్తుంటాము. మనల్ని మనం కాపాడుకోవడానికి ఒక సమర్థవంతమైన వ్యక్తి మీద ఆధారపడతామే తప్ప మన సమస్యలను పోగొట్టుకోవడానికి దేవుని మీద ఆధారపడము. మన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాక ఇంక గత్యంతరం లేని పరిస్థితుల్లో చివరి ప్రయత్నంగా దేవుని మీద భారం వేస్తాము. అది కూడా దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మి మాత్రం కాదు. మనకి ఏదైనా కష్టం వచ్చినా, సమస్య వచ్చినా వెంటనే మనకి దేవుడు గుర్తు రాలేదంటే మన కష్టాలు, బాధలు తీర్చడానికి ఆయన సమర్థుడు కాడని భావిస్తున్నట్లు, బైబిల్లో వ్రాయబడిన సంఘటనలు అవేవో మనకి సంబంధం లేనట్లు, ఈ భూమి మీద జరిగినవి కావన్నట్లు, కల్పిత కథలన్నట్లు, బైబిల్లోని వ్యక్తులకి ఏవో అతీతమైన శక్తులు ఉన్నట్లుగా అనుకుంటారు. కాని భూమి మీద మొదటి వ్యక్తిగా ఉన్న ఆదాము దగ్గర్నుండి ఈ భూమి అంతమయ్యే వరకు పుట్టే ప్రతి ఒక్కరికి అన్ని భావాలు ఉంటాయి. కోపము, భయము, బాధ, సంతోషము, ఏడుపు, నవ్వు, ఇలా ప్రతి ఒక్క భావన ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఉంటాయి. మేము సేవించుచున్న దేవుడు మమ్ములను రక్షించుటకు సమర్థుడు అని పలికిన షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే యవ్వనస్తులు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి వాళ్ల కాళ్లు వీళ్ల కాళ్లు పట్టుకొని ఇంక తప్పనిసరి పరిస్థితుల్లో ఈ మాటలు పలకలేదు. చివరి ప్రయత్నంగా వాళ్లు దేవుని మీద ఆధారపడలేదు. వాళ్లు చంపబడతారు అని తెలిసిన మరుక్షణమే చావడానికి తెగించేశారు. దేవునికోసం చనిపోదాము అనే నిర్ణయం వాళ్లు అప్పటికప్పుడు తీసుకున్నది కాదు. వాళ్ల మనసులో ఎప్పుడో ఆ నిర్ణయం తీసుకోకపోతే అంత ధైర్యంగా వాళ్లు నిలబడగలిగేవాళ్లు కాదు. వాళ్లకున్న ఒకే ఒక్క అతీతమైన శక్తి దేవునియందలి భయభక్తులు. దేవుని యొక్క శక్తి సామర్థ్యాలని వాళ్లు నమ్మారు కాబట్టే రక్షించుటకు సమర్థుడు అన్న మాటకు చివరి క్షణం వరకు కట్టుబడి ఉన్నారు. మేము దేవుణ్ణి నమ్ముతున్నాము, మేము చాలా గొప్ప విశ్వాసులమని చెప్పుకునేవారు ఎవరైనా సరే వారి కష్టాలలో, బాధలలో, సమస్యలలో ఏ మనుష్యుని ఆశ్రయించకుండా కేవలం దేవుని మీదనే ఆధారపడి ఆయననే నమ్ముకొని మేము నమ్మిన దేవుడు మా కష్టాలు, బాధలు, సమస్యల నుండి రక్షించుటకు సమర్థుడు అని చివరి నిమిషం వరకు నిలబడి ఉండగలరా?
ఒకసారి ప్రయత్నిస్తే కానీ తెలీదు ఎంతసేపు ఆ మాట మీద నిలబడి ఉండగలరో. విలాసవంతమైన జీవితం జీవించే క్రైస్తవులు దేవుని కోసం ఒక్కరోజు పస్తూ ఉంటారా? ఈ రోజుల్లో దేవుని కోసం కష్టాలు పడాలనుకునే క్రైస్తవులు భూతద్దం పెట్టి వెతికినా కనబడరు. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను అని అనగలిగే స్థాయిలో దేవుని పట్ల మన నమ్మకం ఉంటే కష్టాలు, బాధలు, సమస్యలనే అగ్నిగుండము నుండి మనల్ని రక్షించడానికి సమర్థుడైన దేవుడు మనతోనే ఉండి అగ్నివాసన కూడా తగులకుండా చేస్తాడు. రక్షించుటకు సమర్థుడైన దేవుని మీద ఆధారపడటానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకములో మేము జీవించినంతకాలము మమ్మును రక్షించుటకు సమర్థుడవైన దేవుడవు నీవే అని నమ్మి నిన్ను హత్తుకొని ఉండే భాగ్యము మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.